కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలంలోని వెంకటేశ్వరాపురంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కావ్య కృష్ణారెడ్డికి బ్రహ్మరథం పట్టిన గంగపుత్రులు.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
వెంకటేశ్వరపురం ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా నేను ఊళ్ళోకి రావాలని చాలా రోజుల నుంచి ఎదురు చూశారు. అయితే 2 సార్లు అనుకున్నాం, 2 సార్లు కుదరలా. ఈరోజు మీ ముందుకు వచ్చా. మొన్నటి రోజున ఒకసారి వచ్చాను. ముఖ్యంగా ఈరోజు క్యాన్వాస్ నిమిత్తం వచ్చాం. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం ఈ రోజున మీ ముందుకు వచ్చా. నేను తెలుగుదేశం ఎమ్మెల్యేగా కావలి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరి యొక్క గుర్తు కూడా సైకిల్. రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ఇద్దరం పోటీ చేస్తున్నాం. అందుకని ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తులు ఓటేసి మమ్మల్ని ఇద్దరిని కూడా గెలిపించాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. ముఖ్యంగా ఈ గ్రామానికి నాకు ఒక అనుబంధం ఉంది. ఒకటి, జువ్వలదిన్నె హార్బరు శంకుస్థాపన చేసిన తర్వాత, నేను వర్క్ బిగిన్ చేసిన తర్వాత మత్స్యకార గ్రామాల్లో మొట్టమొదటి వచ్చిన ఊరు ఇదే.
నాగుల చవితి నాడు ఏదో ఒక కార్యక్రమం అక్కడ ఉంటే దానికి నేను రావటం జరిగింది. ఆ రోజే నాకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అదేవిధంగా జరిగింది. తర్వాత ఏడుకొండల ఇంట్లో పెండ్లు ఎట్లా రకరకాలుగా వచ్చిపోతూ ఉన్నాను. ముఖ్యంగా నేను హార్బర్ నిర్మించింది నేను. మీరు చెప్పినటువంటి సమస్య చాలా పెద్ద సమస్య. మీ ఊరు కోతకు గురి అవుతుందంటే అది రివిట్మెంట్ కాదు, షీట్ ఫైల్ కట్టాలి, ఐరన్ షీట్లన్నీ దించేయాలి, గోడలా కట్టి పైన కాంక్రీట్ వాలేయాలి. తప్పకుండా నేను దీన్ని చేస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా. నాకు దీని మీద ఒక అవగాహన ఉంది. ముఖ్యంగా షీట్ ఫైల్ ద్వారా మీ ఊరు కొట్టుకుపోకుండా చూడటం ఒకటి, రెండు మీ ఊరు రోడ్డు ఎప్పటి నుంచో ఇంకా మట్టి రోడ్డే. ఓట్లు వేయటానికేమో జగన్ కావాలి, రోడ్లు వేయటానికేమో తెలుగుదేశం కావాలి. డిన్నర్లు ఇస్తున్నారని వైసీపీకి ఓట్లు వేస్తే ఈ 2 రోజుల డిన్నర్లకి రాజకీయం చేస్తే మన భవితాలు బాగుపడవు. నేను అందరినీ కూడా స్వతంత్రించి సొంతంగా మాట్లాడుతున్నా. నైట్ టైం డిన్నర్లకే పార్టీలు మారితే మన జీవితాలు మారేది ఎప్పుడు? మన జీవితాలు మారేది ఎప్పుడు? మన ఊరు బాగుపడేది ఎప్పుడు? అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున కోరుకుంటున్నా. ప్రతాప్ రెడ్డి అరాచకాలకు కావలి పట్టణం కాడి నుంచి అందరూ కూడా ప్రతాప్ రెడ్డిని వద్దు, ఈ కావలికి ప్రతాప్ రెడ్డి లాంటి వ్యక్తి వద్దని అందరూ కోడేకి వస్తూ అందరూ కూడా పార్టీలోకి నా దగ్గరకు వస్తుంటే ఈ గ్రామంలో కొందరు డిన్నర్లు ఇచ్చారని చెప్పి పార్టీలు మారుతున్నారు, రేషన్ షాపులు ఇస్తున్నారు. వచ్చేది నా గవర్నమెంట్, వచ్చేది నా గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంటు. అన్నీ ఏం వదిలేది కూడా ఏముండదు, అన్నిటి చూస్తాను, లెక్క అన్నిటి సరిచేస్తాను కూడా ఈ ఊర్లో. అందుకే మీ అందరూ ఆశీర్వదించండి, తెలుగుదేశానికి ఓటేయండి. ముఖ్యంగా ఈ ఊరు నుంచి మీకు అందరికీ ఒక హామీ ఇస్తున్నా, జువ్వలదిన్నె హార్బర్ 5 సంవత్సరాల వరకు నా కిందనే ఉంటుంది. తర్వాత మీ కమిటీని ఏర్పాటు చేసి కమిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఈ 5 సంవత్సరాల లోపల మీ మత్స్యకార బిడ్డలు ఎవరు కూడా మ్యాంగళూరుకో, చెన్నైకో, వైజాగ్కో, కాకినాడకో, నిజాంపట్నం పోకుండా అందరికీ ఏడే ఉద్యోగాలు వచ్చేటట్టు నేను చూస్తా. బోట్లన్నీ ఎడకి తెప్పిస్తా. నేను ఎమ్మెల్యే అయితే మన బిడ్డలందరూ కూడా ఒక్కొక్కరిని 20 మందిని కమిటీగా వేసి ఒక సొసైటీ ఫామ్ చేసి లోన్లు ఇప్పించి సబ్సిడీల ద్వారా బోట్లు కొని, పెద్ద బోట్లు మీరు మ్యాంగ్లూరు పోయి చేసే పని ఇక్కడే చేసుకుంటూ తల్లిదండ్రుల దగ్గర, భార్య బిడ్డల దగ్గర ఉంటూ చేసుకునే అవకాశం నేను కల్పిస్తా. నాకు ఒక అవకాశం మీరు కల్పించండి.
ఎమ్మెల్యే అనేటువంటి ఒక్క అవకాశం నాకు కల్పించండి. మీ బ్రిడ్జి దగ్గర నుంచి రోడ్డు వేయాలి. ఈ రోడ్డు వర్షం వస్తే నీళ్ళల్లో పడవలు, మీకంటే నీళ్ళ మీద పోయి అలవాటు ఉండి ఇట్ట తిరిగినా మీరు ఆనందంగా ఇస్తున్నట్టున్నారు. కానీ మీ ఊరికి రావాలంటే వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంది. అందుకనే మీ ఊరికి పర్మనెంట్ సిమెంట్ రోడ్డు వేపిస్తా, తారు రోడ్డు కూడా కాదు, పర్మనెంట్గా సిమెంట్ రోడ్డు వేపిస్తా. ఈ చెప్పలేరు కోతకు గురి అవుతున్న దాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా రివిట్మెంట్ కాదు, షీట్ ఫైల్ 8 మీటర్ల ఐరన్ ట్రస్సుల్ని దించేయాలి. షీట్ ఫైల్ వేస్తే మన భూమి ఏది కోతకు గురి కాకుండా ద్వారా తప్పకుండా దాని విషయంలో మటుకు నేను ప్రయత్నం చేస్తా. సిమెంట్ రోడ్డు 100కి 100 రూపాయలు నేను ఎమ్మెల్యేని 6 నెలలకే మీ ఊరికి సిమెంట్ రోడ్డు వేసిస్తానని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున మీరు కాలనీలు లేవు, ఇళ్ల స్థలాలు తక్కువ ఉన్నాయి, అందరికీ కూడా కాలనీలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. నేను సిమెంట్ రోడ్లు వేయించే బాధ్యత నేను తీసుకుంటా. ఈ 5 సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి డిన్నర్లకు పెట్టిన ఖర్చు ఒక్క రోడ్డుకి ఇచ్చి ఉంటే రోడ్డు అన్నా బాగుపడింది. తన స్వార్థ రాజకీయం కోసం కరెక్ట్గా నెల ఎలక్షన్ ఉందనగా ఇప్పుడు డిన్నర్లు గుర్తొస్తున్నాయి, మందులు గుర్తొస్తున్నాయి. ప్రజల్ని మోసగించడానికి ఎన్ని కపట వేషాలు వేస్తున్నారో దయించి మీరు ఆలోచించకపోతే ప్రతాప్ కుమార్ రెడ్డికి ఏం కాదు, మన జీవితాలు బాగుపడు. ఈ 5 సంవత్సరాల నుంచి ఏ ఒక్క సిమెంట్ రోడ్డు కానీ, ఏ ఒక్క డ్రైన్ కానీ, ఏ ఒక్క కాలనీ కానీ మీ ఊర్లో ఒక్క డేస్ ఉంటే చెప్పండి, నేను ప్రతాప్ రెడ్డికి ఓటు. ఎందుకు ప్రతాప్ రెడ్డి కావాలనుకుంటున్నారు మీ ఊరు ప్రజలు? దేనికోసం ప్రతాప్ రెడ్డి కావాలనుకుంటున్నారు? అంటే పని చేయని వ్యక్తికి కూడా మీరు ఓట్లేసే ధైర్యం ఉందా మీకు? అంటే మీరు పని చేయకపోయినా ఓట్లేస్తే ఇంకా ఇంక నాయకులు ఎట్లా ఎలా వేస్తారని భయం ఉండాలి. పని చేయకపోతే ఓడిస్తారని ధైర్యం ఉండాలి. అప్పుడు నాయకుడు భయపడతాడు. ఇదేంది ఇది, పని చేయకపోయినాడు ధైర్యంగా వస్తున్నాడు. అందుకనే సోదరులారా, మీరందరూ కూడా నాకు గంగ పుత్రులన్నా, మీరు మత్స్యకారులు, మీరందరూ కూడా ధైర్యవంతులు, నిజాయితీ పరులు, పోరాటం చేసేవాళ్ళు. ఏదైనా నిర్మర్శనంగా కల్మషం లేకుండా అడగాలనుకుని నిర్మోహమాటంగా అడిగేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు, సముద్రంలో యథేచ్ఛగా ఒంటరిగా పోయి శూన్యంలో నిలబడి చేపలు పట్టే ధైర్యం ఉన్నటువంటి మీరు ప్రకృతిని కూడా ఛాలెంజ్గా తీసుకొని నేను ఎంత విపత్కర పరిస్థితి వచ్చినా ఒడ్డుకు రాగల ధైర్యం ఉన్న మీరు ఈరోజు ఓటేసేటప్పుడు ఎందుకు అధైర్యవంతులు అవుతున్నారు? నాయకులకి ఎందుకు పని అవుతున్నారు? మీ హక్కులను మీరు ఎందుకు కాపాడుకోవడం లేదు? మీ ఊరికి రోడ్డు లేదు, మీ ఊరు కొట్టుకోపోతుంది, మీ ఊర్లో కాలనీలు లేవు, సిమెంట్ రోడ్డు లేదు, ఆఖరికి తాగే మంచినీళ్ళు కూడా లేవు. అంటే ఇంక బాగుపడవా మన ఊరు?
ఇంక ఎల్లకాలం ఒక ఆయన ఇటువైపు ఉంటే ఇంకొక ఆయన ఇటువైపు ఉన్నాడు, వీళ్ళిద్దరూ డిన్నర్లు ఇచ్చుకుంటూ ఊరిని చెడగొట్టడమేనా ఇవన్నీ. అందుకనే కాపు సోదరులందరినీ కూడా చెప్తున్నా, కాపులందరినీ కూడా చెప్తున్నా, ఈ ఊరికి అభివృద్ధి చేసేవాడిని ఆశీర్వదించండి, ఊరి అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తిని ఆశీర్వదించండి. ఊరు బాగుపడితే మనం బాగుపడతాం, ఊరు శుద్ధంగా ఉంటే అన్నీ శుద్ధంగా ఉంటాయి. నేను నిన్న ఇసుకపల్లి పాలెం పోతే నిజంగానే చాలా ఒక రకంగా అది మన నియోజకవర్గంలో ఉంటే ఒక పట్టణంలాగా ఉంది. అంగళ్ళు, షాపులు అసలు ఎంత నీట్గా కట్టున్నారు. కారణం తెలుగుదేశం టైంలో బీద రవిచంద్ర చేసిన అభివృద్ధి. ఒకటి ఆలోచించండి, మత్స్యకారులు అన్నా తెలుగుదేశం, తెలుగుదేశం అన్నా మత్స్యకారులే. మత్స్యకారులకు ఏదన్నా సహాయం అంటూ చేస్తే అది వలల రూపంలోనో, డీజిల్ రూపంలోనో, బోర్ల రూపంలోనో, మోటార్ల రూపంలోనో ఏదైనా సహాయం అంటూ చేస్తే అది ఒక్క తెలుగుదేశం హయాంలో జరిగింది తప్ప వైసీపీ హయాంలో ఏది జరగదు.
మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. అలాగే గడిచిన కాల 94 నుంచి ఈ గ్రామానికి అంతకుముందు మంచినీటి సదుపాయం చాలా తక్కువగా ఉండేది. జవ్వ నీళ్లు, ఉప్పుగా ఉండే నీళ్లు తాగేవాళ్ళు మన వాళ్ళు. అప్పుడు వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మన గ్రామానికి మంచినీళ్ళు కానీ, అలాగే మన బ్రిడ్జి దగ్గర నుంచి మన గ్రామానికి రోడ్డు చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే జరిగింది. ఈ ఊరికి ఏ అభివృద్ధి కార్యక్రమం, ఏ సంక్షేమం జరిగినా అది తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే జరిగింది. ఈ వైఎస్ఆర్సీపీ కానీ, గతంలో కాంగ్రెస్ కానీ ఈ గ్రామానికి చేసిన ఏ చిన్న పని, ఏ అభివృద్ధి కార్యక్రమం కూడా లేదు. అలాగే ఈ గ్రామస్తులు ఒక కోరిక కోరున్నారన్న, ఈ గ్రామానికి చెప్పలేరు అనుకునే ఈ గ్రామం ఉంది. సంవత్సరం సంవత్సరం కోతకు గురయ్యి ఈ గ్రామంలో రోజుకు రోజుకి ఈ గ్రామం ఉన్న మెరక గడ్డ కరిగిపోతూ ఉంది. మన ప్రభు వాళ్ళు గతంలో అందరికీ ఆ కోరిక వాళ్ళు అడిగున్నారు. దాన్ని అక్కడ మనం రివెండ్ బండ్ ఏర్పాటు చేసి ఆ కోత ఈ గ్రామం కోతకు గురి కాకుండా మనం ఆపాలని దానికి మీరు దృష్టిలో పెట్టుకుని గ్రామస్తుల కోరికంతా ఆ గ్రామం కోతకు గురవ్వకుండా దాన్ని అడ్డుకట్టేసి రివెండ్ బండు నిర్మించాలని, అలాగే మత్స్యకారులు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే మత్స్యకారులు. గతంలో మత్స్యకారులకు తెలుగుదేశం ప్రభుత్వంలో వలలు కానీ, ఇంజన్లు కానీ, బోట్లు కానీ అనేక సంక్షేమ పథకాలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చింది. ఈ 5 సంవత్సరాల్లో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనీసం ఒక వల ముక్క ఇచ్చిన పాపాన పోలేదు, ఒక ఇంజిన్ ఇచ్చిన పాపాన పోలేదు. ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా? అలాగే రేపు రాబోయే మన తెలుగుదేశం గవర్నమెంట్లో మరలా ఈ వలలు, ఇంజిన్లు మనకు వచ్చే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి మనం కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించి అక్కడ నారా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేస్తూ.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.